వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండానే దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలుసుకుందాము. పురాణ కథ ప్రకారం ఓసారి శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో శేషతల్పం మీద యోగనిద్రలో ఉన్న సమయంలో శ్రీహరి యొక్క చెవిలో మలినాల నుంచి ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. ఇద్దరికిద్దరే భారీ శరీరాలతో పెద్దవాని పేరు మధుడు, రెండో వాని పేరు కైటభుడు. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరుగుతున్న ఆ సోదరులు ఏ తడి పొడి లేని తావు కోసం వెతుకుతున్నట్లుగా సముద్రమంతా కలియ తిరిగేవారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నుంచి ఆవిర్భవించడం వల్ల వారికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధుకైటభులు అనంత జలరాశుల్లో సంచరిస్తున్న సమయంలో పద్మాసనంపై కూర్చున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. అప్పుడు వారి మనసులో ఒక ఆలోచన పుట్టి బ్రహ్మదేవుడిని తమతో యుద్ధానికి రమ్మని పిలిచారు. మాతో యుద్ధం చేయలేకపోతే నీ పద్మాసనం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపో అన్నారు. బ్రహ్మగారికి ఏం చెయ్యాలో తెలియక శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు. శ్రీహరి ప్రత్యక్షమై మధుకైటములతో ఇలా పలికారు, మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అని పలికగా, అందుకు ఆ రాక్షసులిద్దరూ నవ్వి, నువ్వు మాకు వరాలిచ్చేది ఏంటి, నీకేం కావాలో కోరుకో, మేమే నీకు వరం ఇస్తామని బలగర్వంతో అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసిన శ్రీ మహావిష్ణువు, సరే అయితే నేను కోరుకుంటాను, మీరు నా చేతిలోనే మరణించాలి అని అన్నారు. దాంతో ఆ ఇరువురి రాక్షసులకు గర్వభంగం జరుగుతుంది. మధుకైటభులు శ్రీహరితో ఇలా అంటారు, సరే మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మాతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలని అంటారు. అలాంటిది రాక్షసులు విష్ణుమూర్తి శరీరాన్ని తాకి గొప్ప అనుభూతిని చెందుతారు. అప్పుడు మధుకైటభులకు మరో ఆలోచన వచ్చి, శరీరాన్ని తాకితేనే ఇంత ఉంటే ఎల్లవేళలా వైకుంఠంలో ఉంటే కావాల్సింది ఇంకేముంది అనుకుని విష్ణుమూర్తితో, మాకు ఒకే ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకానికి తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మేము మీతో పాటే ఉండే వరాన్ని ప్రసాదించండి అని శ్రీహరిని ప్రార్థిస్తారు. భక్త వరదుడైన స్వామివారు ఇద్దరి మొరను ఆలకించి అందరూ వెళ్లే ప్రధాన ద్వారం నుంచి కాకుండా వారిని ప్రత్యేక ద్వారం ద్వారా వైకుంఠ లోకానికి తీసుకెళ్లాలని భావించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపిస్తాడు. స్వామివారు ద్వారపాలకులైన కుముద కుముదాక్షులకు ఆ ద్వారం నుండి వచ్చే వారిని లోనికి పంపించమని ఆజ్ఞాపిస్తాడు. ఆనాడు ఏకాదశి పర్వదినం ఉత్తర ద్వారం తెరవగానే మధుకైటభులు శ్రీ మహావిష్ణువులో ఐక్యమైపోతారు.